Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా వైద్యులు కృషి చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని వారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఉన్నటువంటి వివిధ వార్డులను పరిశీలిస్తూ రోగుల వద్ద నేరుగా మాట్లాడుతూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వివిధ రోగులు తమ సమస్యలను మంత్రితో విన్నవించుకున్నారు. ఓపీ విభాగం, ఆపరేషన్ గది, మందుల గది, వివిధ వార్డులను క్షుణ్ణంగా వారు పరిశీలించారు. ఆ తర్వాత ప్రభుత్వాసుపత్రిలోని వివిధ సమస్యలను ఆసుపత్రి సూపరింటెండెంట్ మాధవి ద్వారా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి అధికారులతో, సిబ్బందితో వారు సమావేశాన్ని నిర్వహించారు.
ఏం చూడ్డానికి వచ్చా, ఏం మాట్లాడాలి?
లేదు, ఇట్లా పట్టుకోపా.
లేదు సార్, మౌలిక వసతులు
మీరు వెనక్కి వస్తే అందరూ వస్తారు భయ్యా.
గంటలు చూడు, ఆ పక్కన పెట్టుకోండి.
పెట్టే పెట్టే.
ఏ పైన గంటలు చూడు.
శివ పైకెత్తు. మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ధర్మవరం ఏరియా హాస్పిటల్లో మౌలిక వసతులు ఎలా ఉన్నాయి,
గణేష్, కొంచెం సైడ్.
ఓపీ క్యాజువాలిటీ వార్డులు ఎలా ఉన్నాయి, చివరికి పోస్ట్ మార్టం బ్లాక్ ఎలా ఉంది చూడటానికి రావడం జరిగింది.
నా లోగో ఆడుందో తెలియదులే, మధ్యలో లే. అట్లా
అంతర్గత రహదారులు కానీ ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పన ఏమాత్రం లేదు.
అంత పైకి లేపు. తిప్పుకోరా.
అన్నీ కూడా డిలాపిడేటెడ్ స్టేట్లో ఉన్నాయి.
నాగార్జున రొంతు పైకి పెట్టు.
ఎప్పుడు కింద
ఉండు ప్రసాద్.
గణేష్ పైకి ఎత్తు.
పడిపోతాయో తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రి నుంచి ఏరియా ఆసుపత్రిగా వంద పడకల ఆసుపత్రిగా మార్చడం జరిగింది.
అన్వర్ లోగో పైకి ఎత్తు. అన్వర్
కొత్త బ్లాక్ నిర్మాణమైంది. పాత బ్లాక్ను పూర్తిగా విస్మరించడం జరిగింది. ఓపీ సర్వీసులు ఇక్కడ పెట్టి మిగతా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దానివల్ల రోగులు బాధపడే పరిస్థితి ఉండింది. అయితే ఇవాళ వీటిని పరిశీలించిన తర్వాత వంద పడకల ఏరియా హాస్పిటల్గా ఉంటున్న ఈ ఆసుపత్రిని ఇక్కడ స్థలం అందుబాటులో ఉంది కాబట్టి, స్పేస్ కన్స్ట్రెయింట్ లేదు కాబట్టి, ఇప్పటికే వంద పడకలకు సంబంధించిన తొంభై ఆరు మంది సిబ్బంది శాంక్షన్ జరిగి ఉంది కాబట్టి వీటిని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసి కొత్తగా నిర్మించిన ఆసుపత్రి భవనాన్ని మెటర్నిటీ చైల్డ్ హెల్త్
నువ్వు ఈ చేత్తన్నా పట్టుకో గణేష్ లోగో. ఆ చేయి అడ్డం కదా మధ్య. ఉం? నువ్వు ఈ చేత్తో పట్టుకో, అది తీసేసి.
గణేష్ కొద్ది కిందికి పెట్టు.
ఆసుపత్రిగా
చెయ్యి.
ఎంసీహెచ్ వార్డుగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన ఏదీ లేదు కాబట్టి క్యాజువాలిటీ నుంచి ఓపీ నుంచి అన్ని విస్తరించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్న భవనాలన్నీ కూడా కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి వీటిని పూర్తిగా ఒకసారి అధ్యయనం చేసి కొత్త భవనాలు నిర్మించడానికి డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ గురించి ఎస్టిమేట్లు తయారు చేయాల్సిందిగా సూపరింటెండెంట్ గారికి, డీసీహెచ్ఎస్ గారికి కోరడం జరిగింది. అతి త్వరలో చేస్తే వీటిని ఏ హెడ్ కింద తీసుకురావడానికి అవకాశం ఉందో చూసి అతి త్వరలోనే దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఆ రాజ్ టీవీ ఎవరా కిందికి దించండి, మూతికాడ పెడుతున్నారు తీసిన.
ప్రసాద్.
అదేవిధంగా ఇవాళ దాదాపు సగటున యాభై ప్రసవాలు నెలకు జరుగుతున్నాయి. అయితే వీటిని మరింత పెంచి ప్రభుత్వ ఆసుపత్రుల మీద మరింత నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉంది. కింద నుంచి ఏఎన్ఎం వ్యవస్థ నుంచి ఆశా వర్కర్ల దగ్గర నుంచి వాళ్ళల్లో కూడా కాస్త మోటివేట్ చేసి గ్రామాల్లో ఉంటున్న పేదలు ప్రసవాల కోసం ప్రభుత్వ ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రికి పోవాలనే ఒక భావన కలిగించే విధంగా కూడా ఒక అవగాహన కార్యక్రమాన్ని కూడా చేపట్టే ప్రయత్నం జరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత అతి త్వరలో ఆ వార్డుని ఎంసీహెచ్ వార్డుగా చేసి వీటిని ఎగ్జిస్టింగ్ భవనాల్లోనే ఆసుపత్రులు నడుపుతూ కొత్త భవనాలు నిర్మించడానికి కూడా ప్రయత్నం చేస్తాం.